Save the RDT! Save the RDT! Save the RDT! Rayalaseema ప్రాంతానికి వరప్రసాద్ అయినటువంటి ఆర్డిటి సంస్థను వెంటనే, రాయలసీమ ప్రాంతానికి వరప్రసాద్ అయినటువంటి ఆర్డిటి సంస్థను వెంటనే, ఆర్డిటికి సంబంధించిన ఎఫ్సిఆర్ వెంటనే రిలీవర్ చేయాలి. ఆర్డిటి సంస్థను కాపాడుకుందాం, కాపాడుకుందాం ఆర్డిటి సంస్థను. పేదల పాలిటి వరమైనటువంటి ఆర్డిటి సంస్థను వెంటనే, పేదల పాలిటి పెన్నిదైనటువంటి ఆర్డిటి సంస్థను వెంటనే కాపాడుకుందాం. ఆర్డిటి ఎఫ్సిఆర్ వెంటనే, ఆర్డిటి ఎఫ్సిఆర్ వెంటనే, ఆర్డిటి ఎఫ్సిఆర్.
మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. సేవ్ ఆర్డిటి కార్యక్రమం గురించి బుక్కరాయసముద్రం మండలంలో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్ గారు మన స్పెయిన్ దేశం నుండి భారతదేశానికి వచ్చి అనంతపురం జిల్లాని అభివృద్ధి కొరకు, బడుగు బలహీన వర్గాల కొరకు అభివృద్ధి చేయాలని చెప్పి లక్ష్యంగా భావించి అనేక రకాలైన అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఇండ్లు అయితేనేమి, వికలాంగులకు పెన్షన్లు అయితేనేమి, వికలాంగులకి సౌకర్యాలు అయితేనేమి, అనేక రకాలుగా ఆయన ఆలోచించి బడుగు బలహీన వర్గాలకు చెందిన వారందరినీ అభివృద్ధి చేయాలని, విద్య అయితేనేమి, స్కూళ్ళు అయితేనేమి, అనేక రకాలుగా అభివృద్ధి చేయాలని కంకణం కట్టుకున్నారు. ఈ రోజు వరకు అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగుతూనే ఉన్నాయి. ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం, ఈ బీజేపీ ప్రభుత్వం చేతగాని దద్దమ్మ ప్రభుత్వం అని ముఖ్యంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇన్ని రోజుల వరకు ఏ కేంద్ర ప్రభుత్వం అయినా ఎఫ్సిఆర్ఏని రద్దు చేయలేదు ఇంతవరకు. ఈ చేతగాని ప్రభుత్వం అనేక రకాలుగా పేదల అభివృద్ధిని అడ్డుకుంటుంది. పేదల అభివృద్ధి కాకోకుండా అనేక రకాలుగా ఇబ్బంది పెడుతోంది. ఎవరైనా సరే అనేక రకాలుగా సంఘాలందరూ, అనంతపురం జిల్లాలో ఉండే సంఘాలంతా కలిసి అనేక రకాలుగా ధర్నాలు చేస్తానే కానీ, రాస్తారోకాలు చేస్తానే కానీ, ప్రెస్ మీట్లు పెడతానే కానీ ఈ చంద్రబాబు నాయుడు కూడా గుర్తించడం లేదు, స్పందించడం లేదు. కాబట్టి ఇట్లే ఈ విధంగా కొనసాగితే, ఎఫ్సిఆర్ఏని రెన్యువల్ చేయకపోతే పెద్ద ఎత్తున ర్యాలీతో ఉద్యమిస్తామని హెచ్చరిక చేస్తున్నాం. జై హింద్, జై భారత్.
ఆర్డిటి సంస్థ అనేది ఒక కన్న తల్లి లాంటిది. వెనకబడిన సామాజిక వర్గాలు అందరికీ కూడా మరియు రైతులకు కూడా. మరి అలాంటి సంస్థని పైన వీళ్ళు అక్కస చూపి ఈ జిల్లాలో ఇది పేదలకి అనుకూలంగా ఉంది. విద్యాపరంగా వేలాది మంది దీనిలో చదువుకుంటున్నారు. మరి అదేవిధంగా వేలాది మంది నుంచి లక్షలాది మందికి వైద్యం అందిస్తున్నారు. మరి అదేవిధంగా పేదవారందరికీ పూల గుడిసెలన్నీ తొలగించి మరి ఈ జిల్లాలో రాయలసీమలో మరి వీళ్ళకి అందరికీ ఒక బిల్డింగులు కట్టిస్తున్నారు. మరి అదేవిధంగా ఎన్నో రకాలుగా కులవృత్తి కుటుంబాలకి ఆదుకుంటున్నారు. మరి రజకులకి ఇస్త్రీ పెట్టెలైతేనేమి, న్యాయబ్రాహ్మణులకి వారికి వాళ్ళకి కావాల్సిన మెటీరియల్ అయితేనేమి, మరి వికలాంగులకి కాళ్ళ పోయిన వాళ్ళకి, చేతులు పోయిన వాళ్ళకి ఎన్నో రకాలుగా వాళ్ళు ఎన్నో కుటీర పరిశ్రమలను అందిస్తూ మరి ఎన్నో వారిని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల ప్రజలకు ఎంతో తోడుగా ఉంది. కన్న తల్లి కంటే ఎక్కువగా ఆదుకుంటుంది. ఎందుకంటే ఈ జిల్లాలో వైద్యం అనేది పూర్తిగా సర్వనాశనం అయిపోయింది. ఏ మండలంలో కూడా వైద్యం లేదు. గ్రామీణ ప్రాంతాల్లో ఉండే హాస్పిటల్లో అక్కడ డాక్టర్లు ఉండరు, నర్సులు ఉండరు, వాళ్ళు ఉన్నా కూడా మందులు ఉండవు. మండలాల్లో ఉండే హాస్పిటల్ అన్నీ మూతలు పడుతున్నాయి. నియోజకవర్గాల్లో ఉండే హాస్పిటల్ అన్నీ పని చేయకుండా ఊరికే అవి దిష్టబొమ్మలా ఉన్నాయి. మరి జిల్లాలో పెద్ద ఆసుపత్రి చూస్తే అక్కడ ఒకటి ఉంటే ఒకటి ఉండదు. మరి అక్కడ ఏ రకంగా కూడా వైద్యంలో కూడా ఫెయిల్యూర్ అయిపోయినది, విద్యాపరంగా ఫెయిల్యూర్ అయిపోతున్నది. మరి ఇదేనా మీ పాలన? మీరు పాలించాల్సింది ఏమిటి? విద్యకు పెద్దపీట వేయాలి ఈ రాష్ట్రంలో, మరి వైద్యంకి పెద్దపీట వేయాలి ఈ రాష్ట్రంలో. ఆ రెండింటికి వేస్తే గవర్నమెంట్కి వచ్చే నష్టం ఏమీ లేదు. కేవలం కొన్ని సామాజిక వర్గాలలో ప్రైవేట్ సంస్థలకే నష్టం వస్తుంది తప్ప మరి 90% మంది జనాభాకి ఆ రెండు దాంట్ల వల్ల మేలు జరుగుతుంది. మరి ఆ 90% మంది జనాభాకి మేలు జరిగేటప్పుడు ఏ ఒక్క 10 మందికో నష్టం జరిగేటప్పుడు 10 మందినే ఎందుకు చూస్తున్నారు మీరు? మరి ఆ 10 మంది కార్పొరేట్ హాస్పిటల్ కడుతున్నారు, ఆ 10 మంది ఎన్నెన్నో పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టి స్కూళ్ళు కడుతున్నారు. అవన్నీ కట్టడానికి గవర్నమెంట్ నుంచి ఎన్నో సౌకర్యాలు పొందుతున్నారు. మరి ఇన్ని సౌకర్యాలు పొందుతూ ఆరోగ్యశ్రీ అంతా వాళ్ళకే ఇస్తున్నారు. ఫీజు రేటు కొంత ఎందుకు తీసేయకూడదని చెప్పి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని నిలదీస్తున్నాం. కాబట్టి ఇప్పుడు ఆర్డిటి గొంత కోయకండి, ఆర్డిటి గొంతని కోయకుండా కాపాడండి. ప్రజా ఓటుతో ఎన్నికైన ఎమ్మెల్యేలారా, ఎంపీలారా, మంత్రులారా, మీరు ఖచ్చితంగా ఆలోచించి మరి దీన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళి రాష్ట్ర ముఖ్యమంత్రి నుంచి కేంద్ర ప్రభుత్వానికి తీసుకెళ్ళి.